బీసీల సంక్షేమానికి టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఫెడరేషన్లు ఏర్పాటు చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు వాటిని కార్పొరేషన్లు చేసి భారీగా నిధులు కేటాయించి వారి సంక్షేమానికి అభివృద్ధికి బాటలు వేస్తున్నారని రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం పేర్కొన్నారు. రాజమండ్రి రూరల్ కాతేరు పంచాయతీ పరిధిలోని శ్రీదేవి నగర్ నాయి బ్రాహ్మణ కాలనీని సదాశివం సందర్శించారు. గ్రామంలో వెలిసిన విజయదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారని, అయితే వాటికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. కార్పొరేషన్లకు కేటాయించిన నిధులను కూడా నవరత్నాలకు మళ్లించేశారని, ఇందువల్ల బీసీలకు ఎలాంటి ప్రయోజనం జరగలేదన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు 15,000 రూపాయలు జీతాన్ని 20,000కు పెంచారన్నారు. రాజమండ్రి రూరల్ బీజేపీ నాయకులు నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, కందికొండ ఆనంద్, అలజంగి దేముడు, కోటిపల్లి చంద్రశేఖర్, పెండ్యాల నాగేశ్వరరావు, కోరుపల్లు నాగేశ్వరరావు, బలగం కిరణ్, జామి వరప్రసాద్, రూరల్ అధ్యక్షులు పాతర్లపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నందమూరి తారక రామారావు గారు నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని గుర్తించి నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను 1989లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఫెడరేషన్ ద్వారా 70 నుంచి 80 మంది సభ్యులకు షాపులకైతే రుణాలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఇల్లులు కట్టుకునేదానికి ఫెడరేషన్ ద్వారా రుణాలు ఇచ్చేవారు. ఆ తరువాత కాలంలో బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్పొరేషన్ ఫెడరేషన్ని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఏదైతే 70 మంది 80 మంది సభ్యులతో సొసైటీలుగా ఏర్పాటు చేసుకునేది కాలక్రమేణా 11 నుంచి 15 మంది సభ్యులతో సొసైటీలుగా ఏర్పాటు చేసుకుని అనేక మందికి రుణాలు ఇవ్వడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అట్టహాసంగా 56 కుల కార్పొరేషన్ వేసినాడే గాని ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన బోల. విధులు నిధులు ఉండేది వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి, విధులు నిధులు కుర్చీలు లేనటివి బీసీ సామాజిక వర్గాలకు ఇచ్చినారు. ఏవైతే కార్పొరేషన్లకి రుణాలు కేటాయించినారో ఆ రుణాలు కూడా నవరత్నాలకి డైవర్ట్ చేసిన మోసగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం పెట్టి బీసీ చేతి వృత్తుల్ని, కుల వృత్తుల్ని అద్భుతంగా ఆదుకున్నాడు. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినాడు. బీసీ సంక్షేమ కార్యక్రమాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిలిపేసినాడు. విదేశీ విద్య లేదు, ఉన్నత విద్య లేదు, ఆదరణ పథకం లేదు, రుణాలు లేదు. మళ్ళా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా లేని విధంగా బీసీల సంక్షేమానికి 39,000 కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు పెట్టడం జరిగింది.